Warangal జిల్లా వర్ధన్నపేటలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఎమ్మెల్యే నాగరాజు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. అంబేద్కర్ సెంటర్లో ధర్నా చేసి ఎమ్మెల్యే దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పోలీసులు రంగప్రవేశం చేసి ధర్నాను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా పోలీసులకు బీజేపీ శ్రేణులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆలయాలు కడితే భిక్షగాలు తయారవుతారంటూ ఎమ్మెల్యే నాగరాజు చేసిన వ్యాఖ్యలతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని మండిపడ్డారు బీజేపీ శ్రేణులు. ఎమ్మెల్యే నాగరాజు వెంటనే రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. హిందూ సమాజానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే నాగరాజును కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారంతా హెచ్చరిస్తున్నారు.
సమాజంలో అత్యధికంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా అనాదిగా ఎన్నో యుగాల నుండి వస్తున్నటువంటి దేవాలయాల సంస్కృతిని మొత్తాన్ని కాలరాస్తూ ఇవాళ దేవాలయాలు కట్టిస్తే అడుక్కునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది అని చెప్పి మాట్లాడడం అది ఎంతవరకు సబబు, ఇది ఎంత సిగ్గు చేయడం అనేది తను ఆలోచించాలి. పేరు చెప్పుకొని బీఆర్ఎస్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను సొమ్ము చేసుకొని గెలిచింది తప్పితే ఆయన ఈ నియోజకవర్గంలో ఏ ఒక్కరికి సేవ చేసింది లేదు, పరిచయం ఉన్న వ్యక్తి కూడా కాదు. తన అపరిచితుడు, ఒక అపరిచితుడు సినిమాలో కనుక గజని క్యారెక్టర్ ఏ విధంగా అయితే స్పందించిందో ఇవాళ రోజుకొక్క వేషం కనబడుతుంది ఈ కేఆర్ నాగరాజు దగ్గర.